Hi friends, Telangana రాష్ట్ర రైతులందరికీ అదిరిపే శుభవార్త. రైతు బంధు డబ్బులు మరి ఎవరెవరికి ఎంత అమౌంట్ పడుతుంది, ఏ నెలలో పడుతుంది, ఏ డాక్యుమెంట్ సబ్మిట్ చేయాలి, మరి ఎకరానికి మరి ఎన్ని వేలు పడుతున్నాయి, మరి ఎన్ని ఎకరాల లోపు ఉన్న వాళ్ళకి డబ్బులు అనేది ఇస్తున్నారు తెలుసుకోవాలంటే ముందుగా నా ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక చిన్న లైక్ ద్వారానే వీడియో ఇన్ఫర్మేషన్ అనేది అందరి ముందరికి చూపిస్తుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, నచ్చకుంటే డిస్లైక్ చేయండి. పైన ఐ కార్డ్స్లో ఎండ్ స్క్రీన్స్లో లేటెస్ట్ స్కీమ్స్ వీడియోస్ అయితే వేసాను చూడండి. కింద ఆల్ బటన్ సింబల్, గంట సింబల్ నొక్కితే నేను వేసే నోటిఫికేషన్స్ మీకు వెంటనే అయితే వస్తాయి. ఇక లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి కూడా తెలంగాణలో రైతు బంధు డబ్బులు అయితే ఎకరానికి 15,000 రూపాయలు అయితే ఇస్తున్నారు. అలాగే ఈ రైతు బంధు డబ్బులు అయితే మనకైతే 5 ఎకరాల దాకా అయితే ఇవ్వడం జరుగుతుంది. మరి 7,500 రూపాయలు రైతు భరోసా కింద, 6,500 రూపాయలు అయితే రైతులకు, కౌలుదారులకు పెట్టుబడి సాయం కింద అయితే ఇవ్వడం జరుగుతుంది. మొత్తం ఎకరానికి అయితే 15,000 రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది. రైతు బంధు పేరే రైతు భరోసాగా, ఈ రైతు బంధునే రైతు భరోసాగా కూడా మార్చడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా ఎన్ని ఎకరాలు ఉన్నాయో అంటే 5 ఎకరాలు, మినిమం 5 ఎకరాలు ఉన్న వారికైతే ప్రతి ఒక్కరికైతే ఎకరానికి 15,000 రూపాయల చొప్పున అయితే మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా ఇంతకుముందు మనకు 52.10 లక్షల మందికి 3,900 కోట్ల నిధులు కూడా విడుదలైతే చేయడం జరిగింది కదా. ఇప్పుడు చాలా కోట్ల నిధులు అయితే విడుదలైతే చేసి మన సీఎం రేవంత్ రెడ్డి గారు 5 ఎకరాల వరకు అయితే మీకైతే ఎకరానికి 15,000 చొప్పున అయితే ప్రతి ఒక్క రైతుకు ఆర్థిక సహాయం చేయడం జరుగుతుంది. మీరు పట్టా passbook xerox, bank account xerox, అలాగే మీరు రన్నింగ్లో ఉన్న పాస్బుక్ అయితే తీసుకోవాలండి. అలాగే ప్రతి ఒక్కరికి కూడా రన్నింగ్లో ఉన్న అలాగే ఆధార్ కార్డ్ జిరాక్స్ ప్రతి ఒక్కరికి కూడా ఈ 3 జిరాక్స్లు అయితే మీరైతే పెట్టుకొని మీరు వెంటనే అయితే మీరు బ్యాంకు మీ దగ్గర ఉన్న వ్యవసాయ క్షేత్రంలో కానీ మీ బ్యాంకు దగ్గరికి అయితే వెళ్ళి మీరైతే సబ్మిట్ చేయండి. ప్రతి ఒక్కరికి కూడా ఎకరానికి 15,000 చొప్పున ఈ రైతు బంధు డబ్బులు అయితే 5 ఎకరాల వరకు అయితే మీకు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క చాలామందికి రైతు బంధువులు పడకపోవడానికి కారణం, డబ్బులు పడకపోవడానికి కారణాలు కూడా ఈ పట్టా పాస్బుక్ జిరాక్స్, అలాగే Aadhaar card xerox, passbook xerox ఉండకపోవడం వల్లనే, రన్నింగ్లో ఉండకపోవడం వల్లనే మీకు ఈ డబ్బులు అనేది రాలేదండి. వెంటనే మీరు ఇవైతే సబ్మిట్ చేయండి, తొందరగా అయితే వస్తాయి. అలాగే ఈకేవైసీ అయితే చేసుకోవాలి. ఈకేవైసీ అంటే ఏం లేదు, మీ ఆధార్ కార్డ్ సెంటర్, ఆధార్ కార్డ్ అనమాట, ఐడి అనమాట. వెంటనే ఆధార్ కార్డ్ మీరు మీ సెంటర్లో 15-20 రూపాయలు వచ్చేస్తారు, ఫ్రీ సెంటర్ వచ్చేస్తారు. Phone number Aadhaar card link చేసుకోండి. మళ్ళీ phone number Aadhaar card link చేసుకుని ఆధార్ కార్డ్ ఫోన్ నెంబర్ మళ్ళీ మీ బ్యాంక్ అకౌంట్ లింక్ చేసుకొని చూసారు కాండి. ఇక రైతు బంధు డబ్బులు అయితే ఈ జనవరిలో పడతాయి. Thanks for watching.